సో ఇప్పుడు వడ్లమాని శ్రీనివాస్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అలాగే సమీర భరద్వాజ్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం రెండు విషయాలు మీరు అన్న ఆకలేదు మోహన్ కృష్ణ గారికి ఫస్ట్ నమస్కారం తెలియజేస్తూ కృష్ణప్రసాద్ గారికి రెండే నిమిషాలు నేను నటుడు అవ్వాలనుకున్నప్పుడు నాకు బాగా నేను మెసేజ్ పెట్టే ఒక దర్శకులు ఎవరంటే మోహన్ కృష్ణ గారు సార్ మీతో పాటు ఏదో పాత రోజుల్లో పరిచయం ఉందని ఒక ఆయన పరిచయం చేశాడు ఆ క్యారడర్ కూడా పెట్టేవాడు నేను వైజాగ్ జాయింట్ కలెక్టర్గా పనిచేస్తున్నానంటే ఆయన ఇంప్రెస్ అవుతారేమో అని సో ఆయన ఒక గులాపు పెట్టేవారు దానికి ఆన్సర్ అంతే ఏదో చేసుకొని నీ కలెక్టర్ జాయిన్ చేస్తా ఏదో ఏదో ఒక ఏడు అని ఏదో ఒక గులాపు పెట్టేవాడు వేషం రావట్లేదు లోపల ఉద్యోగం అని ఐడియా ఒకరోజు కలిసి నాకు వి అనే సినిమాలు మొదటి వేషం ఇచ్చారు తర్వాత మళ్ళీ ఫ్యాన్సీ పరమేశ్వరరావు అనే సినిమాలు వారే కాల్ చేసి అంటే నాకు గులాపు సమాధానం నుంచి ఒకరోజు ఆయనే కాల్ చేశారు నాకు శ్రీనివాస్ గారు మీకు టైలర్ మేడ్ రోలు ఒక ప్రొడ్యూసర్ వేషం బాగుంటుందని ఇచ్చారు అక్కడి నుంచి తిరిగి తిరిగి సారంగపాణి జాతకంలో సారంగపాణి తండ్రి పాత్ర దాకా నా ప్రయాణం సాగింది సో ఎందుకంటే గారికి సభాముఖంగా నటుడిగా ఒక ఒక ప్రస్థానానికి అవకాశం ఇచ్చినందుకు వారికి సభాముఖంగా ధన్యవాదాలు అయితే ఇక్కడ ఇంకొక దుర్మార్గుడు ఉన్నారండి ఆ అవసరాలు శ్రీనివాస్ గారు ఆయనకి నేను జాయింట్ కలెక్టర్ని పెట్టాను వేష కలెక్టర్లు మేనేజర్లు వీళ్ళకి వేషాలు ఎందుకు దండగా సినిమా ఉద్యోగాలు కానీ తిట్టాడండి ఈయన ఫ్యాన్సీ పరమేశ్వర సినిమా టైంలో ఇలా ఇలా చూసి ఈ నిలబడి అటు తిరుగుతున్నాడు కలెక్టర్ కలెక్టర్ని తిరుగుతున్నాను చూస్తున్నాను కానీ అది అండి ఇంకోయని వరకు ఇచ్చాడు వేషం ఎక్కువసేపు చూసాను వేషం ఇస్తాడేమో అని సో అవసరాల శ్రీనివాస్ గారు ఇవ్వలేదు బట్ ఎని హౌ సారంగపాణి జాతకంలో జాతకాలు నమ్మే కొడుక్కి అసలు జాతకాలు నమ్మని తండ్రిగా ఓ ప్రాక్టికల్ తండ్రిగా నాకు మంచి వేషం ఇచ్చారు ఇట్స్ అ గ్రేట్ జర్నీ అందరూ మా అబ్బాయి ఫ్లీదర్శి కోర్టు సినిమా ద్వారా ఇప్పుడు ప్రపంచం అంతా ఏటో థియేటర్ లోపలికి వస్తుంది బ్యాక్గ్రౌండ్ మీకు దర్శి దర్శి దర్శనం వస్తుంది సీరియస్గా అంతలా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకుని మంచి నటుడుగా ఎప్పుడో పేరు తెచ్చుకున్నాడు ఇవాళ కమర్షియల్గా కూడా ఒక అడుగు ముందుకు పడ్డం ఎవరికైనా ఆశించేదే కదా సో థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మా కృష్ణప్రసాద్ గారు మా వింద గారు మేకప్ వేసుకోవద్దు కదా బాగానే ఎర్రగా ఉన్నాం అంటుంటాడు ఆయన అసలు మేకప్ వేసుకున్నాకేమో సరదా ఎక్కువ ఎర్రగా ఉందని తొడి చేస్తూ ఉంటాడు ఆయన వద్దొద్దో ఎందుకు దరిద్రంగా మేకప్ వద్దు అంటూ ఉంటారు అట్లా మా అమ్మాయి ఉమామహేశ్వర ఒక రూపస్య అమ్మాయి అప్పటి నుంచి మీరు ఇందాక దారిలో వస్తూ వస్తూ స్పీచ్లు వింటూ వస్తున్నాను సార్ ఏం మాట్లాడతారు మీరు ఆన్ ద సెట్స్ ఐ వాంట్ టు బి ఆన్ సెట్స్ అది కూడా విన్నాను సో సో ఇంత అందంగా హాయిగా ఎప్పుడు చెప్పేది ఒకటే ఇవాళ ఇది విమర్శ అవుతుందేమో తెలుగు సినిమాకి షూటింగ్ స్పాట్లో ఈ రక్తం దొరకట్లేదు బాగా పారించేస్తున్నారు నెత్తురు ప్రవాహాలు ఈ బ్లడ్ తెస్తారు కదా అప్ప మార్చు వాళ్ళు దొరకట్లేదు నెత్తురు అయిపోతే పదిహేను లీటర్లు పోసేస్తున్నారు అయిపోయింది ఈరోజు తిట్టేస్తున్నారు నేను చూసుకోవాలి కదా బ్లడ్ ఒక రెండు మూడు వందల లీటర్లు తిండి అంటున్నారు ఈ లీటర్ల లీటర్ల రక్తం నుంచి హాయిగా నవ్వుకునే ఓ నవ్వులు సినిమాకి తీసుకెళ్ళిన మా మోహన్ కృష్ణ గారికి అందరి ముందు ధన్యవాదాలు తెలియజేస్తూ సో ఈ తలకాయల నరికేడాలు పెద్ద పెద్ద ఆయుధాల నుంచి మామూలుగా ఏదో పామ సారంగపాణి ఆయన జాతకాలు పెచ్చ ఆయన పెళ్ళి ఈ గోడలకి తీసుకొచ్చాడు బాబా అందరినీ దగ్గర దగ్గరగా సో అందరూ ఆయన ఇందాక మోహన్ గారు వింటున్నారు ముసలాళ్ళు స్వకుటుంబాలు పరకుటుంబాలు అందరూ మొత్తం మూకుమ్మడిగా వచ్చే సినిమా చూసేసి మా అంకుల్ కృష్ణప్రసాద్ గారు వారికి అద్భుతంగా లాభాలు ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ ఒక మంచి సినిమాలో మళ్ళీ ఏదో అంటే హీరో ఫాదర్ మంచి మంచి వేష హీరో అంటే జనరల్గా చిన్న జబ్బు ఉంది సార్ నాకు అంటే బాగుండదని హీరో అడగను ఎవరైనా డైరెక్టర్ సినిమా తీసుకున్నారంటే మెల్లిగా వెళ్తాను పక్కకి ఇన్ఫ్లుయెన్స్ వాడు ఏదో చేసి ఏ ఎవరెవరు ఎవరెవరు ఉన్నారంటాను అంటే ప్రీదర్ ప్రియర్శి గారు వేషం అడగలేం కదా హీరోయిన వేషం అసలు కుదరదు సో నెక్స్ట్ మంచి వేషం ఏంటి అమ్మ ఆయనకి ఇచ్చారా ఎలాగేది మనం లాగాలి ఆ టైంలో ఏదో పెద్దవాళ్ళ వేషాల కోసం పొంచి ఉంటాను మేబీ సినిమా తర్వాత పొంచి ఉండడం మానేసి కొంచెం పెద్ద మాత్రం వాళ్ళు కూడా తక్కువ రేటుకి చేస్తారని కొంచెం నన్ను కనిసి చేయాలని అందరిని అప్పుడే ఐదారు ఏళ్ళు అయిపోయింది సార్ వంద సినిమాలు అయిపోయాయి ఎప్పుడూ పెద్దవాళ్ళే అంటే అలాగే మా లాంటి వాళ్ళకు కూడా తండ్రిగాను ఏదో కొంచెం మంచి వేషాలు ఇస్తే హీరో ఫాదర్గా ఆల్మోస్ట్ ఇదే ఫస్ట్ టైం అండి ప్రాపర్ కంప్లీట్గా హీరో ఫాదర్ వేష వేయడం అది కోర్టు ద్వారా ఆల్రెడీ తన జాతకాన్ని విపరీతంగా మార్చేసుకుని సారంగపాణి జాతకం ద్వారా మరింత మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్న ప్రియదర్శి ఫాదర్ వేయడం మేబీ నేను నమ్మకపోయినా నమ్మినా నా జాతకం కూడా మారుతుందేమో అని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ అండి సమీరా గారిని మాట్లాడవచ్చు రిక్వెస్ట్ చేస్తాను